ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు జనవరి మాసంలో 12వ తేదీ అనగా సోమవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు జన్మంత సరిపడ శత్రుత్వం ఒకరి వల్ల కూడా ఒకరి కిలాడి ఏడుపు వలన ఇలా జరగబోతుంది. ఈ యొక్క పరిస్థితులు ఒక మార్పు కలగబోతుంది. జన్మకు సరిపడ శత్రుత్వం ఈ కిలాడి స్త్రీ వీరి యొక్క ఏడుపు ఒక బొట్టు లేని ముండ ఏడుపు అనేది ఈ రాశి వారి మీద ఉండబోతుంది. ఈ రాశి వారి యొక్క పతనాన్ని ఆ స్త్రీ చూస్తుందని చెప్పొచ్చు. ఒక బొట్టు లేని ఆమె ఏమిటంటే ఒక దరిద్ర పట్టినట్టు, ఒక శని పట్టినట్టుగా ఈ రాశి వారిని, అలాగే ఈ రాశి వారి యొక్క కుటుంబాన్ని వారి మీద కూడా ఈ యొక్క చూపు పడింది. ఎంత ఘోరమో కదా, ఎంత ఘోరంగా వీళ్ళకి ఎన్ని రకాల నష్టాలు కలిగినా చేస్తుంది. మరి ఇంత ఘోరంగా అసలు చీ అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే అనుకోని పరిస్థితి ఈ యొక్క పరిస్థితి ఖచ్చితంగా కూడా వస్తుంది. ఆమె పేరు ఏమిటి అనేది కూడా మేము చెప్పగలము. ఈ వీడియోలో చెప్తున్నాము. ఈ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు వినండి. అసలు నేను ఈ మాటలు ఎందుకు ఇలా అంటున్నాను, అసలు మీ మీద పడి ఏడుస్తున్న ఆ స్త్రీ ఎవరు, ఇదంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియో అనేది మీకు 100కి 1000% ఉపయోగపడుతుంది. ఈ వీడియో అంతే మేము సాక్ష్యంతో సహా చెప్పగలం, బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మీని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమంది ఈ రాశి మిత్రులకు చేరడం కోసం ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరిది చాలా మంచి మనసుగా అర్థం చేసుకోవచ్చు. ఈ రాశి వారిని మనం చూస్తే జాతకపరంగా చాలా కలుపుగోలు కలిగిన వ్యక్తులు. కానీ వీరికి ఏమిటి అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు అనేటివి చాలా తారస్థాయిలోనే ఉంటాయి. వయసుకు మించిన బాధలు, కష్టాలు అనేటివి వీళ్ళ పుట్టుకతో దగ్గర నుంచి చూశారని చెప్పుకోవచ్చు. మామూలుగా స్త్రీ అంటే మనకి దేవతామూర్తితో సమానంగా ఎంతో గౌరవప్రదంగా స్త్రీని భూమాతతో సమానంగా మనం పూజిస్తూ ఉంటాం. స్త్రీ అంటే ఎంతో విలువ కలిగినది, విలువను ఇస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ స్త్రీని మాత్రం ఇలా ముండా అని చెప్పేసి ఎందుకు అనాల్సి వచ్చింది అని అంటే ఈ మాటలు వినే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటూ ఉంది. కానీ కొంతమంది మనుషులు ఆడవాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుపడేలాగా, తలదించుకునేలాగా చేస్తూ ఉంటారు. అటువంటి స్త్రీ జాతి ఇప్పుడు కలియుగంలో ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళను ఇక ఇంతకు మించి ఏ విధంగా చెప్పడానికి మాటలన్నిటివి సరిపోవు కావటం లేదు. అందులో ఒక బొట్టు లేని అని అంటే ఏమిటి అంటే భర్త చనిపోయిన స్త్రీని అలా పిలుస్తూ ఉంటారనమాట. భర్త చనిపోయి ఒక వయసు వచ్చినాక ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగా ఉంటే ఎవరు కూడా వాళ్ళని వేలు ఎత్తి చూపించే అవకాశం ఉండదు, అలా ఉండదు. అయితే పద్ధతిగా ఉంటే ఇలా ఉండదు, కానీ పద్ధతి తక్కువగా ఉంటేనే ఇలా అవుతుంది. మంచితనం వీరి యొక్క కష్టం, వీరి యొక్క మంచితనాన్ని చూసి ఈ బొట్టు లేని ముండ ఎవరైతే ఉంటారో వారు వీరిని సర్వదా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. అయితే ఆ యొక్క స్త్రీ ఎవరు అని చెప్పడానికి బయట వ్యక్తి కాదండి, రక్త సంబంధికులే. అంటే ఈ రాశి వారికి సంబంధించి రక్త సంబంధానికి సంబంధించిన ఒక స్త్రీ అన్నమాట. ఆ స్త్రీకి భర్త లేడు అంటే బొట్టు కూడా లేదు, లేకుండా ఉండదు. ఆ యొక్క అటువంటి స్త్రీ ఏడుపు, ఆ యొక్క స్త్రీ దృష్టి అనేది ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ రాశి వారిని ఏమిటి అంటే ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా కూడా వాడుకొని కనీసం తినడానికి కూడా తిండి అనేది పెట్టకుండా ఈ రాశి వారిని కష్టకాలంలో కూడా ఆదుకోకుండా ఇలా ఎన్నో రకాలుగా ఆ స్త్రీ ఏంటంటే మీకి ప్రత్యక్షంగా నరకం అనేది చూపించబోతుందని చెప్పవచ్చు. కానీ ఈ రాశి వ్యక్తులకు ఆమె ఏంటి చాలా గౌరవం, చాలా ప్రేమ. తను పలకరిస్తే చాలు చాలు, తను మాట్లాడితే చాలు, తను ప్రేమగా ఒక్క ముద్ద అన్నం పెడితే చాలు అని చెప్పేసి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎంతో ప్రేమగా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ స్త్రీ మాత్రం వీరిని ఏంటంటే ఒక పని మనిషిలాగా, జీతగాళ్ళలాగా, వీళ్ళకి డబ్బు అనేది సంపాదించిందని వీళ్ళకి దోషిట్లో పోసి ఒక మిషన్ లాగా, వీళ్ళకి ఏమిటి అంటే మనుషుల్లాగా, ఒక మనిషిలాగా ఏ రోజు కూడాను ఆ బొట్టు లేని స్త్రీని చూడదన్నమాట. వీరిని ఎంతసేపటికి అవసరాలకు ఉపయోగించుకోవడం కోసం ఏదన్నా సరే అంటే అదే కనీసం ఎప్పుడైనా పలకరించి పలకరింపు లేకుండా ఆ మనిషికి వీళ్ళ విలువ అనేది తెలిసేటట్టుగా చేయటం, ఇలాగే ఒక బానిసలాగా పెంచుతున్నారని చెప్పవచ్చు. అయితే ఆ స్త్రీ ఎవరు ఏమిటి అనేది ఈ పాటికి మీకు అర్థమయ్యి ఉండవచ్చు. ఆ స్త్రీ వలన ఈ రాశి జాతకంలో చిన్న వయసు నుంచి చాలా వరకు వీరి ఆశలను, కోరికలను, ఇష్ట ఇష్టాలను, తినాలనుకున్న తిండిని తినకుండా, కట్టుకోవాలనుకున్న బట్టలను కుట్టుకోకుండా చాలా కష్టపడ్డారు. వారిని గుడ్డిగా నమ్మేశారు. ప్రతి చిన్న విషయాన్ని, చిన్న చిన్న ఆనందాలను కూడా వారి కోసమే త్యాగం చేశారు చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రాశి వారి మాటలు ఏమిటి అంటే ఈ రోజున వారు పడ్డ బాధలు చిన్న వయసు నుంచి కూడా పడి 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 ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు అనేటివి దొరక్క ఇవాళ మాట తీరు ఎలా తయారైంది అంటే ఈ రాశి వారిది ఎంతో కటువుగా తయారైందనమాట.
వీళ్ళు పెరిగిన వాతావరణం అలా ఉంది. ఈ రాశి వారిలో ఏమాత్రం కూడా తప్పు అనేది లేదు. నిజానికి వీరు బండరాయిలాగా తయారయ్యారు. మేము చాలామంది వ్యక్తులు ఒక్కసారిగా కనుక వీళ్ళను నమ్మితే నమ్మకంగా ఉంటే ప్రాణం ఇవ్వడానికైనా సరే సిద్ధపడే వ్యక్తులు డబ్బును కూడా అవసరమైతే ఆ యొక్క మనుషులకి ఖర్చు పెట్టిస్తుంటారు. మన అని చెప్పేసి అనుకుంటే కనుక అవతల వాళ్ళని ఏమిటి అంటే వీళ్ళ మంచితనాన్ని చులకనగా చేసుకొని వీళ్ళని వాడుకొని మాత్రమే పెట్టుకుంటారనమాట. అంటే వీళ్ళని చిన్న వయసు నుంచి ఆ పనులకు ఈ పనులకు పంపించి చేతిలో వచ్చిన ఆ యొక్క డబ్బుని వీళ్ళ దోసిట్లో పోయాలన్నమాట. వీరు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, నిజంగా వీళ్ళకి తల్లిదండ్రులు కూడా ఉంటారా అనేసి కూడా అనిపిస్తుంది. ఈ రాశి వారికి చెందినటువంటి ఆ తల్లి ఎవరైతే ఆ తల్లి అయితే ఇలా చేస్తుందని చెప్పుకోవచ్చు. తల్లి అంటే దేవుడు, మనకి అన్ని చోట్ల ఉండలేడుగా, తల్లి రూపంలో పుట్టిస్తాడని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు. అలాగే చాలామంది తల్లులు కూడా బిడ్డల కోసం ఎంతగానో త్యాగాలు చేసిన వాళ్ళు అన్ని సుఖాలు మానుకొని పిల్లల్ని ఒక స్థితిలో ఉంచాలని చెప్పేసి నిజంగా కూడా దేవతామూర్తులైన కొంతమంది తల్లులు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రాశి వారి యొక్క తల్లి ఎవరిదైతే ఆ తల్లి మాత్రం దుర్మార్గురాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మేము అందరికీ అని చెప్పటం లేదండి, కానీ ఎక్కువ శాతం అయితే ఈ రాశి వారికి ఇలాగే జరుగుతుంది. అంటే తల్లుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా, చెడ్డ తల్లులు కూడా ఉన్నారా అని ఆశ్చర్యపడే విధానంగా ఇలాంటి తల్లులైతే ఈ రాశి వారికి ఉండడం జరుగుతుంది. పిల్లల మీద ఎలాంటి ఎఫెక్ట్స్ అనేది పెట్టరు, పిల్లల కోసం ఎలాంటి త్యాగాలు చేయరు, పిల్లల్ని పిల్లల్లాగా చూడరు, పిల్లల్ని ఒక పనులలాగా ఒక బానిసలాగా ఒక వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని ఒక యంత్రంలాగా వాళ్ళ చేత పనులు చేయించుకోవడం, చిన్న వయసు నుంచి కూడా ఆ పని లేకుండా అంటే చేయగలిగే పని చెయ్యని లేని పనులు అని ఇది లేకుండా అనుకోకుండా రకరకాల పనులలో వీళ్ళని నలగొట్టి వీళ్ళ ద్వారానే వాళ్ళ కడుపు నింపుకుంటూ ఉంటారు. ఇలాంటి కఠినమైన తల్లులు ఉండటం అనేది నిజంగా ఒక దురదృష్టకరంగా చెప్పుకోవచ్చు. చాకిరీ చేయించుకోవచ్చు, దానికి కూడా తప్పు అని చెప్పేసి మనం అనటం లేదు. సరే, పరిస్థితి బాగోలేదు, భర్త లేడు, సరే బిడ్డలే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మనకు తోడు కాబట్టి పరిస్థితులను మనం బిడ్డల చేత పని చేయించుకోవడం కూడా తప్పు అని చెప్పేసి నేను అనటం లేదు. కానీ ఆ పని చేయించుకొని ఇంకేమిటి అంటే వాళ్ళని ఒక పనోళ్ళలాగానే హీనంగానే చూడటం, మర్యాద లేకుండా మాట్లాడడం, కనీసం కడుపుకు ఒక ముద్ద అన్నం అనేది కూడా పెట్టకుండా స్నానానికి ఒక బకెట్ నీళ్ళు, అంటే వాళ్ళు పసిపిల్లలు కదా, వాళ్ళని చూసుకోవాలి కదా, తల్లిదండ్రులు చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? తండ్రి లేడు, తల్లి చూసుకోవాలి. అయినా కూడాను తన స్వార్థం తను చూసుకుంటూ తనకు నచ్చిన వాళ్ళను చూసుకోవడం, నలుగురిని కానీ తల్లికి నలుగురిని, పిల్లలకైతే నలుగురు సమానం, ఒకరి మీదనే ప్రేమ ఉంటుంది. ఒకరిని ఏమిటి అంటే పనులలాగా చూస్తారు, ఒకరినేమో గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. ఇలా ఈ రాశి వారికి పనోళ్ళలాగా ఆ తల్లి ఒక కంట్లో బెల్లము ఒక కంట్లో సున్నం అనేది పెట్టుకొని తను చాలా దారుణంగా పెంచిందని చెప్పుకోవచ్చు. ఇంత చేస్తున్నా, ఇంత కన్నీళ్ళు పెట్టిస్తున్నా అటువంటి తల్లిని మీరు అస్సలు నిరాశపరచక్కర్లేదు. ఇప్పటి వరకు నమ్ముతూనే వచ్చారు, మీ మనసును శుద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ అటువంటి తల్లిని ఉన్న విష బీజాలను ఈ రోజున తానంతట తానుగానే వెళ్ళగక్కుతుంది. తనే మిమ్మల్ని దూరం చేస్తుంది. ఆ దూరంలోనే ఒక ఆలోచన పుట్టుకొస్తుంది. ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, నేను మంచా చెడా అనేది మీ భాగస్వామ్యం చెప్పొచ్చు, లేదా మీ యొక్క స్నేహితులు చెప్పొచ్చు, లేకపోతే గనక మీ యొక్క అత్త మామ చెప్పొచ్చు. కానీ వారి యొక్క నిజ నిజాలు మీకే అర్థమవుతుంది. మీ పిల్లల్ని, కన్న పిల్లల్ని కూడా పట్టించుకొని మీ తల్లి మీకు అవసరమా? ఈ ప్రశ్న మీ మదిలో లేనమెత్తుంది. ఎన్నో రకరకాల ప్రశ్నలు ఈ రోజున మనసంతా గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది. ఇంత చేస్తున్నా ఇంత చేస్తున్నా కూడా వీళ్ళ మీద వాళ్ళ మీద ఏడుపులు, వీళ్ళ మీదే ఇంత చేస్తున్నా కూడా ఇంత పెడుతున్నా కూడా మళ్ళీ వీళ్ళ మీదనే ఏడుపు, వీళ్ళ మీదనే దృష్టి. అంటే ఎప్పుడు కూడా అడిగినప్పుడల్లా కూడా వారి యొక్క అవసరాలు అంటే ఆ తల్లి యొక్క అవసరాలు ఎప్పుడు కూడా తీరుస్తూనే ఉండాలి. నేను జాగ్రత్తగా చూసి వాడుకుందామని, పొద్దుగోకులు బిడ్డను ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇచ్చేది ఏమీ లేకపోయినా వాళ్ళని మనం ఇలా పీక్కు తినకూడదు ఇలా అని చెప్పేసి కనీసం విషమ పరిజ్ఞానం కూడా లేకుండా ఆ తల్లి ఏమిటి అంటే ఆ బిడ్డను పొద్దుగోకులు డబ్బు పరంగా అవి కావాలి ఇవి కావాలి అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి పీక్కు తింటుంది. ఇందువలన మీ వివాహ బంధం కూడా చాలా వరకు ముక్కలయ్యే పరిస్థితి కూడా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేస్తుంది, మిమ్మల్ని పీక్కు తింటుంది. ఎంతవరకు తల్లి, ఎంతవరకు బిడ్డ, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి తల్లులు ఏం చెయ్యాలి అనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. తల్లులు వంటి పాపం అంటారు. మరి ఇలాంటి చెడ్డ తల్లులు ఎందుకు బయటకి రావడం లేదు అనే విషయం ఇప్పటి వరకు కూడా అర్థం కాని విషయమే అయిపోయింది. పిల్లల్ని అంటే మంచి వాళ్ళను తీసుకెళ్ళను వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. ఇలాంటి అదనపు గుణపు తల్లులు ఏంటంటే అదరగొట్టు గుణం తల్లులనేమో అదరగొట్టకుండా బెదరగొట్టుకునైనా సరే పిల్లల మీద బ్రతికేస్తూ రాజ్యం ఏలేస్తున్నారు. పిల్లల మీద రకరకాల చాడీలు చెప్పి వీళ్ళ ఇష్ట రాజ్యంగా వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అలాగా ఈ రాశి వారు ఏమిటి అంటే చిన్న వయసు నుంచే ఈ తల్లి ఎవరైతే ఉన్నారో బొట్టు లేని స్త్రీ వారు ఈ యొక్క ఏడుపులతోటి వారు చేయించుకున్న కష్టాలతోటి నలిగిపోయారని కూడా మీరే గురించి చెప్పొచ్చు.
మళ్ళీ వీళ్ళడానికి తినడానికి కనీసం ముద్ద అన్నం కూడా వీళ్ళు ప్రేమగా వడ్డించని పరిస్థితి ఉంటుంది. అలాగా ఎంత నరకం అనుభవించారు అనేది వీరికి మాత్రమే తెలుసు. కానీ వీరికి తల్లి అంటే పంచ ప్రాణాలు. నేనే వారిని బాధ పెడుతున్నాను, పలకరించిన చాలు, నా తల్లి నాకు ఆస్తి అంతస్తులు ఇవ్వకపోయినా నన్ను కనింది, కని భూమి మీదకు తీసుకొచ్చింది అని చాలు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు అనేటివి నాకు కావాలని చెప్పేసి చాటున కూడా ఆ తల్లిని ఒక్క మాట కూడా అనని గొప్ప హృదయం ఈ రాశి జాతకులు సొంతంగా చెప్పొచ్చు. కానీ వాళ్ళ భాగస్వాములు ఏదైనా ఒక్క మాట అంటున్నా కూడా చాటున కూడా ఆ తల్లిని ఒక్క మాట కూడా పడనివ్వరు. ఈ యొక్క పుణ్యమే ఇవాల్టి రోజున వీళ్ళని మనశ్శాంతిగా ఉంచుతుంది, వీళ్ళు సంతోషంగా ఉండడానికి కారణమవుతుందని చెప్పవచ్చు. ఎందుకు అంటే మనం ఏమీ చేయలేకపోవచ్చు, ఎవరి మనసుని మనం మార్చలేకపోవచ్చు. కానీ తప్పు ఒప్పులు పెద్దవాళ్ళు చేసిన తప్పులు పిల్లలు చేసిన భగవంతుడి పై నుండి అన్నీ చూస్తూనే ఉంటాడు. ఎవరికి పడాల్సిన శిక్షలు వాళ్ళకి వేస్తూనే ఉంటాడు, ఎవరికి వేయాల్సిన శిక్ష వారికి వేస్తూనే ఉంటాడు. అంటే ఆ తల్లి చూపించిన స్వార్థపు బుద్ధికి ఆ బిడ్డ మీద ప్రేమ ఉండి ఒక బిడ్డ మీద ప్రేమ లేకుండా పట్టించుకోకుండా వదిలేసినందుకు చివరికి ఆ తల్లికి ఏమిటంటే కడుపు కోత మిగలడం, మనశ్శాంతి లేకుండా ఉండడం, నువ్వు అవసరం లేదని చెప్పేసి వాడుకొని వాడుకొని ఈ బిడ్డను వదిలేస్తే చివరికి ఈ బిడ్డ దిక్కు అవ్వడం, ఇలాంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే అది అంటారు కదా, కాలం అనేది చాలా గొప్పది. భగవంతుడు క్షమించిన మన కర్మ మాత్రం ఎప్పుడు కూడా మనల్ని క్షమించదు. మంచి చేసుకుంటే మంచి వస్తుంది, చెడు చేసుకుంటే చెడే వస్తుంది. మనం ఏది చేస్తే అదే మన కర్మ రూపంలో తిప్పి తిరిగి వచ్చేస్తుంది. ఇలాగ ఈ రాశి వారి యొక్క మంచితనం ఇవాల్టి రోజున మనల్ని కాపాడిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ బొట్టు లేని ఆ యొక్క తల్లి యొక్క ఏడుపు అనేది మీకు అంత శుభప్రదం అనేది కాదండి. కాబట్టి మీరు చేయగలిగింది కూడా దానికి ఏమీ లేదు. ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నారు అనేది అనుకోవడం తప్ప కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారాలు అనేటివి మనము చూపలేము. కాబట్టి మీ మనసుకు ఎంత బాధ కలిగినప్పటికీ కూడా ఎప్పుడైనా సరే మీరు ఒక్కసారి కూడా మామూలుగా ఏమీ అనరు. అయినా సరే ఎప్పుడైనా సరే ఒక్కసారి ఆవేశం తట్టుకోలేక బాధ భరించలేక ఒక్కసారి అరుస్తూ ఉంటారు. కానీ అలా కూడా మీరు అరవద్దు, మీ ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే తల్లి మాట గడప దాటదు అంటారు. చెడు తల్లి కావచ్చు, మంచి తల్లి కావచ్చు, మంచి అన్న తల్లి అన్న తర్వాత తల్లి కాబట్టి మీరు ఆ తల్లిని, ఆ తల్లి యొక్క మనసును బాధ పెట్టేలాగా ఏమి కూడా మీరు అనద్దు. మీకు బాధ కలిగిందా అది భగవంతుడు చూసుకుంటాడు. భగవంతుడికి చెప్పండి ఆ యొక్క సమస్య అనేది. కాబట్టి దైవాన్ని నమ్ముకొని మీరు నీతి నిజాయితీగా ముందుకు వెళ్ళండి. భగవంతుడిని దయ వల్ల మీకు మంచి కుటుంబం అంటే మంచి భాగస్వామి లభించారు. మంచి భర్త కావచ్చు, మంచి భార్య కావచ్చు దొరికి పిల్లలతోటి సంతోషంగా ఉండడం జరుగుతుంది. మీరు ఎవరిని ప్రత్యేకంగా అరవాల్సిన అవసరం అయితే లేదు. మీ మీద కొంచెం ఆ దృష్టి అనేది అంటే పోగడం కోసం, ఆ యొక్క నరదిష్టి నుంచి మీరు బయటపడడం కోసం మీరు ఏం చేస్తారు అంటే కాస్త శనివారాల్లో ఈ రాశి వారు ఏమిటి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను చక్కగా వెంకటేశ్వర స్వామికి సమర్పించి మీ యొక్క పేరు మీద, మీ యొక్క కుటుంబం పేరు మీద పూజ అనేది చేయించుకోండి. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి మీ చేతులతో అభిషేకం అయితే చేయండి. ఇలా చేయడం వలన ఆ నరదిష్టి నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ లేదా నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరకు కానీ వెళ్ళేసి మీరు ఏం చేస్తారు అంటే జంట నాగుల విగ్రహాలు ఏమైతే ఉంటాయో ఆ జంట నాగుల యొక్క విగ్రహాలకు పసుపు, కుంకుమ, పాలతోటి అభిషేకం అనేది చేసి ఏ రోజున మంగళవారం కానీ ఆదివారం కానీ ఇలా చక్కగా నియమనిష్టలతోటి స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకొని మీరు వెజిటేరియన్ అంటే శాకాహారం అనేది ఆహారంగా తీసుకొని ఈ జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి పసుపు, కుంకుమ, పాలతోటి అభిషేకం చేసి జంట నాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర జిల్లేడు ఆకుల మీద బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసి చక్కగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణ అనేటివి చేసిరండి. ఇలా చేయటం వలన మీకు ఈ యొక్క నరదిష్టి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకు అంటే వాళ్ళకి శ్రద్ధలు ఉండాలి కానీ లేకపోయినా కూడా ఆ ఏడుపులు, ఆ దిష్టిలు అనేటివి మీ జీవితం మీద కొంత కఠినమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అంటే ఆ రోజు నుంచి చిన్న వయసు నుంచి ఈ రోజు దాకా మీరు చాకిరీ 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 ఎక్కలు అలసిపోతున్నాయి. చాకిరీ చేసినటువంటి మీ యొక్క మనసు ఆ కష్టానికి సరిపడా ప్రతిఫలం అనేది అయితే మళ్ళీ కలగదు. అయితే ఎప్పుడు కూడా మనసులో అశాంతి, అలజడి, ఏదో ఒక మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక కోల్పోయిన ఒక బాధ, అనారోగ్యం అనేది ఉండటము, ఇలా కొన్ని కొన్ని అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవ్వకపోవడం, చేతిలో డబ్బు నీటిలాగా వృధాగా ఖర్చు అయిపోవడం, కుటుంబంలో కూడా ఏదో మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేసే ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, విద్యలో కావచ్చు, కొన్ని రకాల అడ్డంకులు ఏర్పడడం, ఎదుటి వాళ్ళ మీద మీకు అంటే ఎదుటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు భాగస్వామి రూపంలో కావచ్చు, పార్ట్నర్ రూపంలో కావచ్చు, అలాంటి వాళ్ళ వల్ల కూడా మీరు కొన్ని ఇతర దెబ్బలు అయితే ఎదురవ్వడం, ఇవన్నీ కూడా ఏమిటంటే మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీ మనసులో ప్రతి బాధను దాచుకోలేకపోతారు. అలాగే ఎవరి దగ్గర కూడా బయటపడకూడదు. చాలా వరకు కూడా సమస్యల సంఖ్య మీకు ఎదుర్కొనే ఉంటుంది. కాబట్టి అలాంటి మీ ఓర్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఒక్క రోజు మిగిలింది. ఇప్పటి నుంచి సమయం మీకు అనువుగా ఉంటుంది. ఇలాంటివి ఉన్నవి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీరు ఈ చిన్న చిన్న పరిహారాలన్నిటివి తప్పకుండా పాటించండి. డబ్బు విషయంలో జాగ్రత్త తప్పనిసరి. ఎంత ఉన్న రక్త సంబంధికులు అయినప్పటికీ కూడా డబ్బు వాళ్ళు మన దగ్గర నుంచి పెండేస్తున్నారు అని చెప్పి అర్థమైతే ఎవరికైనా సరే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చండి. కానీ వీటిని మించి మీ దగ్గర రూపాయి లేకుండా చేసుకుంటే చివరికి మీకే నరకం అవుతుంది. మీరు మీ కుటుంబం నరకం అనుభవించాల్సిన దుస్థితి దాపరిస్తుంది.
కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బును వృధా ఖర్చులు చేయొద్దు. ఎంత రక్త సంబంధం అయినా కూడా మితిమించి వాడొద్దు. అవసరమైతే డబ్బును ఎట్లా పడితే అట్లా వాడకూడదు. లేకపోతే ఏమిటంటే చివరికి మా బిడ్డ మా కోసం వాడారు అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకోరు. దేనికి పనికి రానోళ్ళు అయిపోయారని చెప్పేసి మళ్ళీ సమాజంలో అప్పుడు కూడా మిమ్మల్ని పలచనగా నిలిచిపెడతారు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామి మాటలు వినండి. వాళ్ళు చెప్పినట్టుగా వింటే మీ కుటుంబం అనేది 3 పువ్వులు 6 కాయల్లాగా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అర్థమైంది కదండి. ఈ రాశి వారి మీద పడి ఏడ్చి ఆ కిలాడి స్త్రీ ఎవరు, బొట్టు లేని ఆ స్త్రీ ఎవరు, ఏమిటి ఆవిడ ఆ వేదన. ఈ వీడియో మీకు మీ జీవితాలకు చాలా దగ్గరగా ఉంది అని అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమంది ఈ రాశి మిత్రులకు చేరవేసిన వారు అవుతారు, వారు కూడా ఉపయోగించుకున్న వారు అవుతారు. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేది యాడ్ చేయండి. అంత మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇకపై మీరు భయంతో కాదు విశ్వాసంతో ముందుకు సాగుతారు. భయం మిమ్మల్ని ఆపుతుంది, విశ్వాసం మీకు ఎగరడానికి రెక్కలిస్తుంది. ఈ రోజు నుంచి మీకు మీరే చెప్పుకుంటారు, ఏది జరిగితే అది చూసుకుంటాను, కానీ మా అమ్మ అయితే మంచిగా ఉండాలి అని చెప్పి మీ జీవితంలో మాత్రం అనుకుంటారు. ఇదే మాత్రంతో మీరు ఆ తలుపుల వరకు చేరుకుంటారు. అది ఇప్పటి వరకు మూసుకుపోయి కనిపించేవి, కానీ ఈ సమయం చాలా పవిత్రమైనది. ఈ సందేశం ప్రతి ఒక్కరికి కూడా ఉండదు. ఇక్కడ వేళ మీరు ఇక్కడ వరకు అనుసంధానమై ఉంటే మీకైతే ఆ దైవం తోడుగా ఉందని చెప్పి అర్థం చేసుకోండి. దీన్ని కేవలం విని వదిలేయకండి, మీ జీవితంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మీకు ఉంటారు కాబట్టి మీ జీవితంలో మీరు కూడా ఆ దైవాన్ని ప్రార్థించండి. దైవం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఆ లక్ష్మీమాత తోడుగా ఉండాలి, అలాగే ఆ ఆంజనేయ స్వామి కూడా మీకు తోడుగా ఉండాలి, శివయ్య తోడుగా ఉండాలి. మీకైతే మీకు అవసరం ఎవరి మీద అయితే ఎక్కువగా ఉంటుందో వారి మీద గౌరవం, ప్రేమ మీ మీద పెట్టుకోండి. అనగా ఒక ఉదాహరణగా నిలుస్తుంది అని చెప్పకుండా ఒకవేళ తప్పుడు మార్గాన్ని కూడా ఎంచుకోకండి, ఇలా అన్నది అని చెప్పేసి అలా ప్రజలు మీ నుండి నేర్చుకుంటారు. కాబట్టి మీరు ఇప్పుడు ఒక చాలా సూక్ష్మమైన శక్తివంతమైన సంకేతాన్ని అర్థం చేసుకోండి. రాబోయే కాలంలో మీ లోపల కరుణ పెరుగుతుంది. మీ ఇప్పుడు మీరు లోపల అర్థం చేసుకుంటారు. మీరు బలహీనంగా మార్చుకోవాలని కాదు, మీరు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉంది మాకు, ఎప్పుడు మేము సహాయం చేయాలి కానీ మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి కాదు. విద్య సమతుల్యత మీకు జీవితంలో ఉన్నత స్థానాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీ అంతర్గత మార్పు గురించి మాట్లాడితే అది బయటకు కనిపించదు, కానీ మీ జీవిత దిశను మార్చేస్తుంది. ఈ రోజు నుంచి మిమ్మల్ని మునుపటి కంటే ప్రశాంతంగా గమనిస్తారు. అదే పరిస్థితులు ఉంటాయి, అదే వ్యక్తులు ఉంటారు, కానీ మీ స్పందన మారిపోతుంది. ఎక్కడైతే మీరు ఆందోళన చెందేవారో అక్కడ ఇప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇదే పరిపక్వత భవిష్యత్తులో మిమ్మల్ని పెద్ద తప్పుల నుంచి కాపాడుతుంది. శనిదేవుడి అతిపెద్ద వరం ఏమిటి అంటే ఆయన మనిషిని సమయం కంటే తెలివైన వాడిగా మారుస్తాడు. ఇప్పుడు ధనం మరియు అవకాశాల కోసం మాట్లాడుకోండి, అంతేగాని ఆమె అట్లా అన్నదని చెప్పేసి అట్లా అనుకుంటూ కూర్చోకండి. మీకు అదృష్టం కోసం ఎదురుచూసే వాళ్ళకి ఎవరైతే సంకేతాలను అర్థం చేసుకుని చిన్న చిన్న అడుగులు వేస్తారో వారికి ఇదే సమయం అసాధారణంగా మారుతుంది. ఏదైనా మాట, ఏదైనా కలయిక, ఏదైనా ఆలోచన ఈరోజు సామాన్యంగా అనిపించిన అందుకే మీ చుట్టుపక్కల జరిగే సంఘటనలు తేలికగా తీసుకోకండి. మీకు ఆ దైవం ఎప్పుడు కూడా అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడు. మీకు ప్రేమ మరియు స్థిరత్వంగా ఉంటుంది. బయట సంబంధాల నుండి మీరు గౌరవం, నిజాయితీగా ఉంటుంది. మీకు నిజాయితీకి ప్రాముఖ్యత ఇస్తారు. ఈ మార్పు మేము భావోద్వేగపరంగా సముచితంగా మారుస్తుంది. మనసు సురక్షితంగా ఉన్నప్పుడే మనిషి బయట ప్రపంచంలో నిర్భయంగా ముందుకు వెళ్తాడు. మరి ఆరోగ్య దీక్ష, ఇప్పుడు మీరు ఈ శరీరంతో మాట్లాడడం నేర్చుకుంటారు. ఎప్పుడు ఆగాలో, ఎప్పుడు నడవాలో మరియు ఎప్పుడు విశ్రాంతి తీసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఈ అవగాహన ఈ పుస్తకం నుంచి రాదు, ఈ అనుభవం నుంచి వస్తుంది. అదే అనుభవాన్ని మీకు ఆ దైవం ఇస్తుంది. ఇప్పుడు ఒకవేళ మీ క్రమశిక్షణ కాపాడుకుంటే రాబోయే కాలం మీకు దృఢత్వాన్ని ఇస్తుంది. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం ఏమి ఏది దొరికిందో లేదా దొరకబోతుందో దాన్ని చూసి అహంకారం అస్సలు రానివ్వకండి. మీకు ఆ దేవుడు నిర్ణయం చాలా సూటిగా ఉంటుంది. వినయం అతిపెద్ద బోనుగా మారుతుంది. మీరు నేల మీద అడుగులు వేసి ఉన్నప్పుడే మీ వేళ్ళు బలంగా ఉంటాయి మరియు అవే వేళ్ళు మిమ్మల్ని ఎలాంటి తుఫాన్లోనైనా పడిపోకుండా కాపాడుతాయి. మీ ఇప్పటి వరకు సందేశంతో అనుసంధానమై ఉంటే ఇది కేవలం ఒక వీడియో అనుకోకండి, ఇది ఒక జ్ఞాపిక. మీరు ఒంటరి వారు కాదని, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక శక్తి రూపంలో మార్గదర్శకత్వం మీలో ఉంది. అందుకే ఓపిక పట్టండి, మీ నియమాన్ని పాటించుకోండి, మీ కర్మ మీద నమ్మకం ఉంచండి. ఆలస్యం చేస్తాడు ఆ దైవం కానీ మీకు అన్యాయం చేయడు. కాబట్టి వెంటనే కాదు, ఆ దైవం ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. మీతో అబద్ధం చెప్పి డబ్బు తీసుకున్నారు, నమ్మకం మీద ఒట్టు వేశారు, మరి సమయం మారగానే ముఖం చాటేశారు. ఇది కేవలం ధన పాపం మాత్రమే కాదు, ఇది నమ్మక ద్రోహ పాపం. మీకు ఆ దేవుడు ఎటువంటి వ్యక్తుల మీద అందరికంటే ముందుకు వస్తుందంటే మీకు ఆ కర్మ దైవం ఎప్పుడు చూస్తూనే ఉంటుంటాడు. మీకు శిక్ష తరచుగా ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి తనంతట తానుగా అర్థం చేసుకుంటాడు. ఇది సామాన్యమైన ఇబ్బంది కాదు, ఇది కర్మ ఫలితమని మరియు మీ కళ్ళ ముందే అద్భుతంగా కనిపించవచ్చు. ఎందుకంటే మీకు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, పరిస్థితులు అకస్మాత్తుగా తలకిందులైన మార్పులు కనిపిస్తాయి. మొదటి శిక్ష అతని మాటలు పట్టు సడలిపోతుంది. ఏ వ్యక్తి అయితే ముందు పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాడు, వాగ్దానాలు చేసేవాడు, ఇప్పుడు అదే వ్యక్తి మీ ముందు మాట్లాడుతూ మాట్లాడుతూ తడబడతాడు, వంకలు మారుస్తాడు మరియు అతని ముఖంలో భయం కనిపిస్తుంది. చాలాసార్లు మీరు గమనిస్తారు, అతడి మాట మారుస్తున్నాడు, అబద్ధం మీద అబద్ధం కలుపుతున్నాడు మరియు ప్రతిసారి అతని పదం మారుతుంది. ఇది ఆ దేవుడు వాళ్ళని అట్లా దెబ్బతీస్తాడు. అతడు అబద్ధాలు చెప్తున్నట్టు మొయ్యలేడు. రెండవ శిక్ష, డబ్బులు ఆటంకాలు వస్తాయి. మీరు చూసి ఉంటారు, అతని దగ్గర డబ్బు వచ్చిన నిలబడదు. ఒక్కొక్కసారి మెడికల్ ఖర్చులు, వాహనం పాడమడం, కోర్టు కచేరీలు, ఉద్యోగ వ్యాపారం నష్టం, ఇంట్లో అకస్మాత్తుగా ఖర్చులు, శనిదేవుడు న్యాయం అలాగే చాలా ఇతర డబ్బును కూడా ఆదా ఉంచారో వాళ్ళ సొంత డబ్బును కూడా ప్రశాంతంగా ఉండనివ్వడు. అతను ఎంత సంపాదించినా సరే చేతుల నుంచి జారిపోతుందని తనకే అనిపిస్తుంది. మరి మూడవ శిక్ష అతని గౌరవం మీద పడుతుంది. ఏ వ్యక్తి అయితే తను తాను చాలా తెలివైన వాడిగాను అనుకుంటాడో మెల్లమెల్లగా ప్రజల దృష్టిలో పడిపోవడం మొదలవుతాడు. అతని గురించి మాటలు వ్యాపిస్తాయి. అతని బంధాలు బలహీనపడతాయి. ప్రజలు అతని నుంచి దూరం అవుతారు. ఎవరైతే ముందు అతనితో ఉండేవారో వారే ఇప్పుడు అతన్ని సీరియస్గా తీసుకోరు. తనసుగా ఏదో ఒకటి నొప్పి కలిగిస్తుందో అదే చేస్తుంటారు. మనిషి యొక్క గౌరవం. నాలుగవ శిక్ష మానసిక శాంతి. అతడు బయటకు సామాన్యంగా కనిపించిన లోపల మాత్రం ప్రశాంతంగా ఉండదు. చిన్న చిన్న వాటికి చికాకు పడడము లేదా కారణం లేకుండా భయం, ఇవన్నీ కూడా కర్మల కోటి యొక్క సంకేతాలు. ఎందుకంటే మీకు ఆ దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉండాలి అంటే, ప్రశాంతత ఉండాలి అంటే దైవంని ఎప్పుడు నమ్ముకొని ఉండండి. ఎవరైతే మోసం చేశారో వారి చుట్టూ కూడా మోసం పెరుగుతుంది. ఏ సహచరులు, స్నేహితులు, బంధువులు, భాగస్వాములు అతనికి సహాయం చేసేవారు వారే తిరగబడతారు. ఆమె మీకు ఇబ్బంది పెట్టడం చూసి ఆ దేవుడే మీకు అనుగ్రహించి నీవు ఎలా చేసావో అదే తిరిగి నీకు వస్తుంది అని చెప్పి ఆ దేవుడు ఆమెకు అన్నీ కూడా శిక్ష వేసే విధానంగా చూస్తాడు. ఇదేదో పిడుగుపడి అంతా కనిపించేలా ఉండదు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా సంఘటన ద్వారా, శ్రమ ద్వారా, కర్మ ద్వారా అది కనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి అదే వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మెత్తపడతాడు. అతని గర్వం విరిగిపోతుంది, గొంతులో భయం కనిపిస్తుంది. ముందు తప్పించుకునేవాడు ఇప్పుడు తేదీలు ఇస్తాడు. అతని డబ్బు తిరిగి ఇవ్వడానికి ఎవరినైనా అప్పు అడగడం మొదలు పెడతాడు, లేదా ఏదైనా ఒక ఇబ్బందిలో చిక్కుకుంటాడు. ఇప్పుడు ఆమె మీకు సరెండర్ అయిపోయి మీరే మంచి వాళ్ళని చెప్పేసి ఆమె మిమ్మల్ని నమ్ముతుంది. కాబట్టి ఇంత చేసినా సరే మీరు ఆమెను క్షమించి మిమ్మల్ని దగ్గరకు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.